సేవక, నేనెవరో నీకు తెలిపెదగాక. హరిహర బ్రహ్మలను ఎదురించగల ధీరులు వీరులు రాకుమారులు ఆరుగురు ధీరులు రణశూరులు. అసమాన పరాక్రమంతుండనై శశిసమ సుందరుండనై సరస శృంగారకేలి విలాసవంతుండనై మణిమయ మకుట కుండల భూషణ దారుండనై ధనపతి కంటే ఘన సంపన్నుండనై అఖండ శివ దీక్ష తత్పరుండనై సకల కళశాస్త్ర కోవిదుడనై బ్రహ్మనై బ్రహ్మవేత్తనై బ్రహ్మలకు బ్రహ్మనై రావణ బ్రహ్మనై రమ్యమైన లంకను పాలించునట్టి లంకేశ్వరుండను. <laughs> సేవక, హరి వీర భయంకరుండనై ఇంద్రుని మించు వీరుండనై దండధర మార్తండ బహు భుజ బలుండనై అమరలోక విజయుండనై అమరపురిని వెయ్యేళ్ళు పాలించినట్టి ప్రభుడనై హితుడనై స్నేహితుడనై దండి దండి మహారాజుల గెలిచిన దానవేంద్రుడనై ఈ కాంచన మణిమయ బంగారు లంకను పాలించినట్టి దశగ్రీవుండను. <laughs> సేవక, కైలాసగిరి నెత్తి పరమేశుని మెప్పించి వరములెందును పొందిన వాడనై రవిచంద్రులను జంకులేక లంకలో బంధించిన వాడనై అష్టదిక్కుల బంధించి పంచభూతముల చేపట్టి అఖండ పృథ్వీ మండలమున ప్రఖ్యాతి గాంచిన వాడనై దిమి దిమి అన మృదంగములు మోగంగా నట నట నటయని రంభ ఊర్వశులు నాట్యము సల్పంగా తకిట తకిటయని కరతాళ ధ్వనులు మోగంగా ఛత్ర తామరులు చెలవందంగా ఇంజామరులు ఎంతులు ఊపంగా రభసముతో ఈ రావణ రాజేంద్రుడు రాజ దర్బారుకు వచ్చినట్టి రాక్షసనాథుండను. ఇంకా నా చరితమును తెలిపెద వినుమును. అంబరాన్ని గడగడలాడించి చెంపును విక్రమ్ ఊడించిన వీరుండు కుంభకర్ణుండు నా సోదరుండు. భూరి బలాఢ్యుడు భుజబల విక్రముండు బుద్ధిలో బృహస్పతిని మించు వినయ విధేయుండు విభీషణుండు నా సోదరుండు. 14,000 రాక్షస సైన్యమునకు సేనా నాయకులు ఖరదూషణులు నా సోదరులు. <laughs> ఇంద్రచంద్ర నాగేంద్ర గెలిచిన వీరుండు అందరికంటే ఘనుండు మేఘంబుల దాగుండు యుద్ధము చేయగల ధీరుండు శుక్రాచార్యుని శిష్యుండు మేఘనాథుండు నా కుమారుడు. అక్రమ విక్రమ పరక్రమ ధీరుండు అంబర చంబర కుంబర భోంజర భౌ కుంజర రణరంగ సమర విజయుండు సురలందరినీ కంటి చూపుతో సాధించగల ధీరుండు అతి కాయుండు నా పుత్రుండు.
రౌరవాది లోకములనెల్ల పావనంబు చేసి అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతల లోకంబుల చెరపట్టి ఆటాడించిన వీరుండు నరాంతకుడు నా యొక్క పుత్రుండు. దేవతలందరినీ చెరపట్టి ముప్పు తిప్పలు పెట్టి ముంజేతి నీళ్లు తాగించి <laughs> సురలందరికీ ధీటుగా యజ్ఞంబులెన్నో సలిపి దానవ కులంబునకు వన్నె తెచ్చినట్టి వీరుండు దేవాంతకుండు నా యొక్క కుమారుండు. <laughs> సేవక, త్రిభువనమునెల్ల గడగడలాడించి అంబరాన్ని అదిమిపట్టి అవని మాతను తొక్కిపట్టి పారె జలంబులను పారకట్టి సూర్యచంద్రులను చేపట్టి తారను అరచేతిలో అదిమిపట్టి త్రిచరంబులతో లోకంబులెల్ల ధ్వంసంబు చేయగల ధీరుండు త్రిచరుండు నా యొక్క పుత్రుండు. ఇంతేకాక సేవక, ఇక్షితి లోపల పేరుగాంచిన లక్ష సైన్యముతోడ దక్షిణ లంకకు రక్షణ నిలిసే వీరుండు. ఒకే ఒక్క శరముతో లక్ష శిరములు ఖండించగల ధీరుండు అక్షయుండు నా సిన్ని కుమారుండు. <laughs> లవణ సముద్రము నట్ట నడమ లంక నగరము రావణ సామ్రాజ్యము. లంక నగరంబును పాలించేటి రావణుండను లంకాధిపతి నా నేతను నా నామము రావణ బ్రహ్మను. <laughs>